Hello friends, welcome to Nagasree kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి బ్లూబెర్రీ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ బ్లూబెర్రీస్ మనకి సూపర్ మార్కెట్స్లో, ఆన్లైన్ షాపింగ్లో కూడా అవైలబుల్లో దొరుకుతున్నాయి. చూడండి, బ్లూబెర్రీస్ ఇలా ఉంటాయి. ఇవి తినడం వల్ల హెల్త్కి చాలా చాలా మంచిది. ఇందులో వైటమిన్స్ ఎక్కువగా ఉంటాయి, కాల్షియం, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే స్కిన్కి, మెదడు చురుగ్గా పనిచేయడానికి, అలాగే బీపీ కంట్రోల్లో ఉండటానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉండి ఈ బ్లూబెర్రీస్ ని డైలీ కాకపోయినా వారానికి రెండు మూడు సార్లు ఇలా జ్యూస్ లా కానీ డైరెక్ట్ గా కానీ తినచ్చు. సో ఇంకా జ్యూస్ ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బ్లూబెర్రీస్ ని తీసుకొని అవి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత అవి మిక్సీ జార్లో వేసుకొని ఇందులో నేను కొంచెం స్వీట్నెస్ కోసం ఒక రెండు అరటి పండ్లను వేస్తున్నానండి. పిల్లలు కొంచెం స్వీట్గా ఉంటేనే ఇష్టపడతారు. ఇందులో నేను షుగర్ వేయట్లేదు. ఈ అరటి పండ్లే కొంచెం న్యాచురల్గా స్వీట్ అనేది ఉంటుంది. ఇలా రెండు అరటి పండ్లని కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ దాకా తేనె వేసుకోవాలి. హనీ కనుక లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక రెండు కప్పుల దాకా పాలు వేసుకోవాలి. పాలని కాగబెట్టి అవి చల్లారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అవి బాగా కూలింగ్ అయిన తర్వాత జ్యూస్లో వేసుకుంటే జ్యూస్ కొంచెం చల్ల చల్లగా బాగుంటుంది. ఇలా ఒక రెండు కప్పుల దాకా చల్లటి పాలు వేసుకొని మూత పెట్టేసి ఒక అర నిమిషం పాటు స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, మనకి బ్లూబెర్రీ జ్యూస్ రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు బ్లూబెర్రీ జ్యూస్. ఈ జ్యూస్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎండలు మరీ ఎక్కువగా ఉన్నాయి కదండి, పిల్లలు ఎక్కువగా వాటర్ తాగడానికి ఇష్టపడరు. ఇలా రోజు ఏదో ఒక జ్యూస్ ఇచ్చారంటే బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా చాలా హెల్దీగా ఉంటారు, రోజంతా యాక్టివ్గా ఉంటారు. సో ఇలా మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.